టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఒక ప్రశ్న, ఎప్పుడు హ్యాపీగానే ఉండాలనుకుంటున్నారా? అంటే ఎలాంటి ఛాలెంజెస్ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా లైఫ్ ఎప్పుడు ఒకటే లెవెల్లో స్మూత్గా వెళ్ళాలని కోరుకుంటున్నారా? అయితే అది సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదో, అసలు మన మైండ్ సెట్ ఎలా మార్చుకోవాలో ఎప్పుడు డిస్కస్ చేసుకుందాం. దానికి ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బ్యూటిఫుల్ కంటెంట్ రాబోతుంది. సహజంగా చాలా మంది మనకు ఇష్టమైనయే, మనకు నచ్చినట్లే, మనకు నచ్చిన పనులే, మనకు నచ్చిన వ్యక్తులే ఎప్పుడూ రిపీట్ కావాలని కోరుకుంటూ ఉంటారు. అంటే మన ప్రిఫరెన్షియల్ సిస్టంలో మన ఇష్టాలు మన అయిష్టాలు అనేది రెండు ఉంటే, ఇష్టాలు ఇవి, అయిష్టాలు ఇవి. అయిష్టాలు ఇన్నున్నా కూడా అవన్నీ పక్కకు నెట్టి నాకు ఎప్పుడు ఇష్టాలే కావాలని కోరుకుంటూ ఉంటారు. ఇష్టమైన ఫుడ్, ఇష్టమైన ఫ్రెండు, ఇష్టమైన మూవీసు, ఇష్టమైన హీరో, ఇష్టమైన everything whatever it may be, ఇష్టమైన అన్నీ కూడా ఎప్పుడు ఉంటే నా లైఫ్ హ్యాపీ అని చెప్పేసి అని భావిస్తూ ఉంటారు. సో సరిగ్గా అలా భావించేటప్పుడు ఒక్కసారిగా అయిష్టమైనది ఈ లిస్ట్లోకి వస్తుంది. మీకు అయిష్టమైన ఫ్రెండ్ ఎవరైనా తారసపడవచ్చు, లేదా మీరు ఒక జాబ్ని ఇష్టపడుతూ ఉంటే కనుక ఆ జాబ్ సడన్గా పోవచ్చు. ఎందుకంటే కనుక ఇది కంఫర్ట్ జోన్లో ఉన్నారు, ఇష్టపడుతూ ఉన్నారు. కానీ లేదు, you have to face another thing అని చెప్పేసి అయిష్టమైన లిస్ట్లో ఏం చేసి మీ కంఫర్ట్ జోన్ బ్రేక్ చేసేలాగా ఒక కొత్త యాక్షన్ అనేది యూనివర్స్ నుంచి జరుగుతుంది. ఇప్పుడు ఏం చేస్తారు, సహజంగా తల్ల కిందులు అవుతారు. ఇదేంటి సడన్గా అంతా లైఫ్ బాగుంది కదా, సడన్గా ఎలా జరిగింది ఏంటి అని చెప్పేసి అని టెన్షన్ పడతారు. ఎందుకంటే అప్పటిదాకా మీరు ఒక కంఫర్ట్ జోన్లో ఉన్నారు. ఈ కంఫర్ట్ జోన్లో లైఫ్ చాలా బాగుంది అనుకున్నప్పుడల్లా జీవితం వచ్చేటప్పటికే ఒక ర్యాండమ్గా ఒక ఛాలెంజ్ని మీ ముందు విసురుతుంది. సో తొంభై శాతం మంది ఈ ఛాలెంజెస్, ఎలాంటి ఛాలెంజెస్ అని చూసి భయపడుతూ ఉంటారు. ఇక లైఫ్ అయిపోయింది, ఇక నా వల్ల కాదు, హ్యాండిల్ చేయలేను అని చెప్పేసి. కానీ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, లైఫ్ ఎప్పటికీ కంప్లీట్ కాదు. అంటే అయిపోయింది అనుకోవటం అనేది చాలా తప్పుడు ధోరణి. ఛాలెంజ్ అనేది ఎందుకు వస్తుందంటే మీరు ఒక కంఫర్ట్ జోన్లోనూ ఒక అలవాటైన సిస్టంలోనూ అడాప్ట్ అయిపోయారు. ఇంతకన్నా భిన్నమైనది చూసే శక్తి సామర్థ్యాలు మీరు కూడగట్టుకోవాలి అని చెప్పేసి అని కరెక్ట్గా వినండి. అంతకంటే భిన్నమైన శక్తి సామర్థ్యాలు మీరు ఒక వ్యక్తిగా కూడగట్టుకోవడం కోసం, మిమ్మల్ని మరింత బలంగా తయారు చేయడం కోసం యూనివర్స్ వచ్చేటప్పటికి మీ ముందు అలా రాళ్ళు ఇసురుతూ ఉంటుంది. ఇదిగో ఓకే, దీన్ని ఫేస్ చేయి, దీన్ని ఫేస్ చేస్తే ఇంకాస్త స్ట్రాంగ్ అవుతావు అని చెప్పేసి అని కొత్త కొత్త ఛాలెంజెస్ని విసురుతూ ఉంటుంది. ఈ ఛాలెంజెస్ అది ఫైనాన్షియల్ కావచ్చు, రిలేషన్షిప్ కావచ్చు, whatever it may be చాలా కావచ్చు. నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెబుతాను. యాక్చువల్లీ నాకు చిన్నప్పటి నుంచి మనుషులు అంటే చాలా ఇష్టం. అంటే పీపుల్ ఎప్పుడు కూడా మనుషులు మంచి మంచి పీపుల్, అంటే ఎవరిని పడితే అలా కాకుండా మంచి మైండ్ సెట్ ఉండే పీపుల్ని వెతికి పట్టుకొని మరి జస్ట్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటాను. ఒకళ్ళిద్దరు ఉన్నా చాలు. ఎప్పుడైతే నాకు స్పెసిఫిక్గా లాస్ట్ మూడు నాలుగు సంవత్సరాల్లో నేను క్లోజ్గా వెళ్ళిన చాలామంది వాళ్ళ మైండ్ సెట్స్ అంతా కూడా స్వార్థంగాను, ఎక్స్పెక్టేషన్స్తోనూ, లేకపోతే కంట్రోలింగ్ మెకానిజం ఇలాంటివి ఉండటం వల్ల ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళ నుంచి నేను దూరం కావాల్సి వచ్చింది. సో ఏమనిపించేది, ఇదేంటి స్టార్టింగ్లో ఏంటంటే ఆ పెయిన్లో ఉన్నప్పుడు ఎలా అనిపిస్తుందంటే, ఇదేంటి నేను ఇంత మంచిగా ఉన్న పీపుల్ ఎలా ఉన్నారేంటి, దేవుడు ఎప్పుడు నన్ను శిక్షిస్తున్నాడు, ఎలాగో బ్లేమ్ గేమ్ ఆడటం మొదలు పెడితే, దేవుడి మీదకి మనం నెట్టడం మొదలు పెడితే కనుక అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. వాస్తవంగా అది దేవుడి తప్పు కాదు. ఎదుటి వ్యక్తి మైండ్ సెట్స్ ఎలా ఉన్నాయి అన్నది అర్థం చేసుకోకుండా, బౌండరీ సెట్ చేసేసుకోకుండా జస్ట్ అన్కండిషన్గా వెళ్ళిపోతే కనుక హ్యాపీగా అందరూ మంచోళ్ళే అని చెప్పేసి నా భ్రమలో నేను బతకడం అనేది నా తప్పు. I have to ఇప్పుడున్న సొసైటీ, ఇప్పుడున్న పీపుల్కి తగ్గట్లుగా నువ్వు మారురా బాబు అని చెప్పేసి ఒక ఛాలెంజ్ క్రియేట్ చేసి అది ఏర్పడింది. ఎప్పుడైతే నాకు ఈ లాజిక్ అర్థమైందో, వన్స్ ఇనిషియల్ పెయిన్ తర్వాత ఈ లాజిక్ అర్థమైందో, then నాకు రిలేషన్షిప్స్ నుంచి ఇమ్యూనిటీ వచ్చింది. ఈరోజు నాకు మనుషులు ఎవరు లేకపోయినా కూడా చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా, కంఫర్టబుల్గా వర్క్ని ఎంజాయ్ చేస్తూ లేదా మెడిటేషన్ చేస్తూ కంఫర్టబుల్గా ఉండగలిగే స్థితి నాకు వచ్చిందంటే because ఏదైతే జీవితం అనేది విసిన ఛాలెంజ్ ద్వారా వచ్చిన థింగ్. సో ఎగ్జాక్ట్లీ ఇదే విధంగా మీకు ఆల్రెడీ ఉన్న జాబ్ పోతే కనుక దాని అర్థం ఏంటంటే ఇంకాస్త బెటర్ ఆపర్చునిటీ మీకు రాబోతూ ఉన్నట్లు, ఇంకాస్త ఎక్కువగా ప్రూవ్ చేసుకోవడానికి మీకు ఒక మంచి అవకాశం వచ్చినట్లు. సో ఎప్పటికప్పుడు ఎవాల్వ్ కావటానికి రెండు వేల ఇరవై టైంలో నైన్టీన్ ఇయర్స్ పాటు నేను కంప్యూటర్ మ్యాగజైన్ అనేది రన్ చేస్తే రెండు వేల ఇరవైలో ఒక్కసారిగా కరోనా వల్ల ఆగిపోతే ఒక క్షణం కూడా నాకు బాధ వేయలేదు. It's okay, nineteen years ఒక జర్నీ పూర్తి అయిపోయింది. ఈరోజు కంప్యూటర్ ఎరా గురించి నేను పెద్దగా మాట్లాడను, ఎందుకంటే అయిపోయిన దాని గురించి మాట్లాడటం వల్ల ఉపయోగం ఏంటి అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఏమి జరిగినా కూడా యాజ్ it is అక్కడి నుంచేసి అక్కడ బ్లాక్ అయిపోయేసి ఇరుక్కుపోయేసి ఇది అవ్వటం కాకుండా రెజ్యూమ్ ఆఫ్ లైఫ్, లైఫ్ అనేది అలాగా ఒక ఫ్లో స్టేట్లో వెళ్తూనే ఉండాలి తప్పించి బ్లాక్ చేసుకొని ఒక అయిపోయింది లైఫ్ అని చెప్పేసి అనుకుంటే ఆటోమేటిక్గా మనిషి కుంగిపోతారు. మనిషి తన శక్తి సామర్థ్యాలను మర్చిపోయేసి సింపుల్గా ఒక ప్యానిక్ మోడ్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి లైఫ్ని ఛాలెంజ్గా తీసుకోండి. ఓకే, ఒక గొప్ప ఛాలెంజ్ వస్తే, ఒక పెద్ద ఛాలెంజ్ వస్తే సరే ఇప్పుడు నా బలాలేంటి, బలహీనతలు ఏంటి, సో వీటన్నిటిని ప్లానింగ్ చేసుకొని వాటిని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్లా క్రియేట్ చేసేసుకొని ఇక్కడి నుంచి నేను దీన్ని ఫేస్ చేయబోతూ ఉన్నానని చెప్పేసి అని మిమ్మల్ని మీరు మౌల్డ్ చేసుకొని దారి మార్చుకొని ముందుకు సాగితే కనుక లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీరు నల్లమోతు శ్రీధర్. ఇలాంటి మంచి వీడియోలు మీ స్నేహితులు కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా లైఫ్లో ఒక గొప్ప ఇన్సైట్ వచ్చే అవకాశం ఉంది కదా. Thank you.